వర్షం పడితే మాత్రమే రావాలి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అరే ఏంటి వర్షం పడితేనే రావాలి అంటారు, ప్లేస్ బాగుంటుంది అని అంటారు. ఏంటంటే స్పెషల్ ఇది వచ్చేసి లాస్ట్లో చెప్తాను, ముందుగా వీడియో చూసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం వెళ్ళే దారిలో ఈ ప్లేస్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇక్కడికి రావాలి అని అంటే ముందుగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకొని రావాలి. ఫుడ్ లేనిది ఇక్కడికి అస్సలు రాకూడదు, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ అస్సలు దొరకదు. ఫస్ట్ థింగ్, పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదైనా సరే ప్రిపేర్ చేసుకొని రావాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చిరుతిళ్ళు ఎక్కువగా దొరుకుతాయిలే అని చెప్పేసి మనం వచ్చామనుకోండి, ఇంకా బిస్కెటే, ఎందుకంటే మక్కలు తప్ప ఏమీ దొరకవు. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, ఈ వ్యూ ఎంత బాగుందో కదా. వ్యూ చూడడానికైనా సరే ఇక్కడికి రావాల్సిందే. పచ్చని పొలాలు, పొలాల మధ్యలో చూడండి పైన ఇంకా వర్షం పడేలాగే ఉంది, మబ్బులు పట్టేసింది. కానీ వర్షం అయితే పడలేదు, బతికిపోయామన్నమాట. ఈ వ్యూ అయితే మనకి ఎవరైతే రీల్స్ ఎక్కువగా తీస్తారో, అలాగే ఫొటోస్ ఎవరైనా తీయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా ఎవరైనా సరే ఆల్బంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు షూటింగ్స్ అని అవని ఇవన్నీ చేస్తూ ఉంటారండి రీల్స్. వాళ్ళందరికీ కూడా బెటర్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ మామిళ్ళు అయితే ఉన్నాయి కదా, స్పెషల్లీ ఎవరైనా వండుకొని తినాలి అని చెప్పి ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు ఉండాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మనం వెళ్తున్నాం కదా అండి, ఆ చుట్టుపక్కల ఆ ఏరియాలో అంతా కూడా మీకు స్పెషల్గా ఉంటుంది. మనకి కతలాపూర్లో వండి ఇవ్వడానికి కూడా ఉంటారండి. ఏదైనా కానీ మీరు ఇస్తే సరిపోతుంది, మంచిగా వండించుకొని అక్కడికి తీసుకొని వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో కూర్చొని మనం తింటూ ఉంటే ఆ థ్రిల్లే వేరన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఇలాంటి ప్లేస్ని ఎంజాయ్ చేయాలండి, ఎందుకంటే మనకి కొత్తగా పెళ్ళైనప్పుడే అన్నీ తిరిగేసి రండి. పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళతో వెళ్తే ఒకరు ఎన్న అంటే మనకి ఎంజాయ్ చేయలేమన్నమాట. వెళ్ళిన దగ్గర పిల్లలు ఎప్పుడూ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కసారి వాళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు, ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి కడుపు నొస్తుంది అంటారు. అందుకే వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు హ్యాపీగా లేకుండా మనం వెళ్ళి ఎంజాయ్ చేద్దామంటే అస్సలు అలా కుదరదు. అందుకని చెప్పి హ్యాపీగా పిల్లలు పుట్టకముందే అన్ని ప్లేసెస్ చూసేయండి. ఇంకా మనం వచ్చేసి దగ్గరకైతే వచ్చేసాం, దగ్గర కాదు ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. చూడండి చూడండి, ఇక్కడి నుంచి మనకి ఇంకా టార్గెట్ అనమాట. పిల్లలతోని ఎలా ఉండాలి అనేది ఇక్కడ ఏర్పడుతుంది. పిల్లలతో వచ్చినప్పుడైతే జాగ్రత్తగా ఉండాలండి. ఇదంతా కూడా మీకు ఇప్పటికే అంటే ఈ ప్లేస్ చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది చాలామందికి. ఇక్కడికి చాలామంది అయితే షూటింగ్స్ అని, తర్వాత ఫోటో రీల్స్ అని, కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళు అంటే పెళ్ళికి ముందు ఫోటో రీల్స్ తీసుకోవడానికి ఇక్కడికే వస్తూ ఉంటారంట చాలామంది, చాలా మట్టుకి. ఇంకా ఎవరైనా కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళు, అలాగే మీకు ఫోటో షూట్ ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసేయండి. మంచి మంచి ఫొటోస్ దిగండి. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. చాలామంది ఫొటోస్ కోసం ఎక్కడికెక్కడికో వెళ్తారు కదా, ఇలాంటి ప్లేస్ని ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇంకా మనకంటే ముందే ఇక్కడికి చాలామంది వచ్చేసినట్టున్నారు చూడండి. ఇంకా ఇది వచ్చేసి రాళ్ళవాగు. ఈ రాళ్ళవాగు అయితే చాలా అంటే చాలా ఫేమస్ అండి. బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఇంకెక్కడికి రావడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారంట. వచ్చేసి హ్యాపీగా వండుకొని తిని మంచిగా ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ వరకు అన్నీ కంప్లీట్, తిండి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతారంట. మీరు కూడా ఎవరైనా సరే రాళ్ళవాగుని చూడాలి అనుకున్న వాళ్ళు ప్రొద్దున్నే రావాలండి. ఏదో మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చేసి అలా గంటలో వెళ్ళిపోతామంటే అస్సలు వీలు పడదనమాట. చూసినట్టు కూడా ఉండదు, ఉండనట్టు కూడా ఉండదనమాట. ప్రొద్దున్నే వచ్చేసి హ్యాపీగా వంట చేసుకుంటూ ఇలా వాటర్ని ఎంజాయ్ చేస్తూ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూసినట్టు ఉంటుంది. చాలామంది అలా లోపలికి వెళ్ళేసి రీల్స్ తీస్తూ ఉంటారండి. ఇప్పుడు కూడా తీస్తూ ఉంటారు చూడండి. ఇప్పటికీ చాలామంది అయితే వచ్చి ఉంటారనమాట. స్నానాలు చేసేవాళ్ళు చేస్తారు. ఈ ఇసుకైతే చాలా అంటే చాలా మంచిదండి మనకి ఒంటికి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఏంటంటే ఇసుకని మనకి ఒళ్ళు మొత్తం రాసేసామనుకోండి తెల్లగా అయిపోతుంది అనమాట. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో కదా అలా ఫొటోస్ దిగుతూ ఉంటే, వెనకాల అలా వాటర్ పారుతూ ఉంటే. ఇప్పుడు మనకి ఈ కింద రాళ్ళవాగు ఎంత లోతుకైతే ఉందో సేమ్ ఇది అంతే లోతు ఉంటుందన్నమాట. పిల్లలు ఎవరైనా సరే అండి వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. ఈ కాలం పిల్లలు అసలు ఎవ్వరు వినరండి మన మాట. అందుకని చెప్పి జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఫోన్స్ అయితే అస్సలు ఇవ్వకండి. ఫోన్స్ని వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటూ అటు అటు అనుకుంటే ఏమో ఇంకా పిల్లలు వాళ్ళ గురించి అసలు మనం ఏమి చెప్పలేం.
ఇక్కడైతే ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో కదా. చిన్నప్పుడు ఊరికే ముక్కు పుల్ల అని చెప్పేసి ఊరికే పెట్టుకునే వాళ్ళము. అలాగే ఉంటుంది ఉండడానికి కూడా. చూడండి ఎంత బాగుందో, ముక్కు నిండా ఉండేది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వ్యూ చూడండి, అసలు ఇక్కడి నుంచి అలా తీస్తుంటే మనకి చూడగానే పాపికొండలు గుర్తొస్తుందండి. అలా మధ్యలోకి చూస్తుంటే ఏదో ఎక్కడో దించినట్టుగా ఉంది కదా. ఇవంతా కూడా మన రాళ్ళ వాగే అండి. సూపర్గా ఉంటుంది అంతా కూడా. అందరూ కూడా వచ్చేయండి, ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూస్తూ ఉంటే మీకు టెంపుల్ లాగా ఉంది కదా, టెంపులే అండి. ప్రతి ఒక్కరూ వచ్చేయండి, ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. అలాగే ఇప్పుడైతే మేము తిరుగు ప్రయాణం అయితే చేసేస్తున్నాము. ఇంకా తిరుగు ప్రయాణంలో మీకైతే ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ని కూడా మీరు చూసేయండి, అలాగే వచ్చేయండి. ఎప్పుడు అంటే మనకి పడిపూజ అప్పుడు పెద్ద పడిపూజ అవుతుంది. అలాగే జాతర కూడా చేస్తారండి. ఆ పడిపూజ ఎప్పుడు అని అంటే మనకి నవంబర్లో ఉంటుంది. ఆల్మోస్ట్ నవంబర్ డిసెంబర్లోనే ఉంటుంది. అయ్యప్ప దీక్ష మనకి దగ్గరలోనే ఉందండి. ఇంకొక టూ మంత్స్ అయితే అయిపోతుంది. అప్పుడు ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట ఈ గుండు పెరుమాండ్లు అనేది టెంపుల్. ఈ టెంపుల్ గురించి కూడా ఒకసారి వీడియో చేసి నేను పెడతాను, చూసేయండి. కొత్తగా వీడియో చూసేవాళ్ళు అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఇతర ఫ్యామిలీకి కూడా మీరు వీడియోని షేర్ చేస్తూ ఉండండి. స్పెషల్లీ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా, అంటే గుండు పెరుమాళ్ళలోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కువగా హనుమాన్ దీక్షలో తీసుకున్న వాళ్ళే ఎక్కువగా వస్తూ ఉంటారు. అలాగే వంటలు చేసుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. రాళ్ళవాగు అలాగే ఈ గుండు పెరుమాళ్ళు అనేవి చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఎవరికి తెలియకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళైతే చూసేయండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. నేను చెప్పిన టెంపుల్ అయితే ఇదేనండి. చూడండి, చూసే ఉంటారు కదా. చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసి అందరూ వండుకొని తింటూ ఉంటారండి. ఒకప్పుడైతే ఇక్కడికి చాలామంది వచ్చేసి హ్యాపీగా అలా ఎంజాయ్ చేస్తూ ఆడుకొని పాడుకొని వెళ్ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే చాలా తగ్గించేసాం మేమైతే. ఈ చుట్టూ చుట్టుపక్కల చూడండి చెట్లు ఎంత బాగుంటాయో కదా, మనకి చూడ్డానికి బాగుంటాయి. చూడండి ఆ ఇసుక నేను అన్నది. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ చూస్తున్నారండి, కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, ఎందుకో ఏమో మరి. ఓకే, కానీ వ్యూ మాత్రం చూడండి ఎంత బాగుందో కదా, అస్సలు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరు చూడండి. అలాగే పిల్లల్ని సేఫ్గా ఉంచుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండండి, పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలి. అంటే అందరూ హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి.